ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. కొన్నది నీవేనా? మీ అన్న కొన్నాడా? ఈ అన్న కొన్నాడా?
మనమే. అన్న కొన్నాడు.
నీవే కొంటివా? 1,50,000,
1,49,000.
1,49,000.
50 అను.
ఆహా,
9,500 కానీ 50 అను.
49,500 అంటే ఇంకా 500, 1,50,000. ఫస్ట్ ఎంత చెప్పినారు రవి?
1,75,000.
1,75,000 చెప్తే ఫైనల్ అయితే 1,50కి అయిపోయింది. నల్గొండ జిల్లా, ఏదంటే మల్లేపల్లి,
జనగాం, వాయిల్పల్లి జనగాం,
జనగాం జిల్లా,
నీ నెంబర్ చెప్పు ఇంకా నా
యాదాద్రి భువనగిరి జిల్లా. మళ్ళీ ఏమైనా అమ్మాలనుకున్నా? ఏమైనా అమ్మాలనుకుంటే చెప్పు ఫోన్ నెంబరు. అమ్మవు, సేద్యానికే కొన్నావు.
నెంబర్ చెప్పలేను.
ఏం పేరు నీ పేరు? రైతు పేరు అయితే వెంకటేష్ అట. మేము అమ్ముకోడంట మళ్ళీ, అందుకే నెంబర్ అయితే చూస్తావా? మన ఛానల్
చూసే వచ్చినాయి.
చూసి వచ్చిండట. మరి రేట్ అనేది ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి
అతను వ్యాపారస్తుడు రెడీగా ఉన్నాడు.
వేరే వాళ్ళు కొన్నికే. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కాల్ చేయి, నాకు చెప్పాను.